హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మని. అమ్మమ్మ ఈరోజు కాకరకాయ టమాటీ కర్రీతో ముందుకొచ్చారు. అయితే ఈ కూరకు కావాల్సిన పదార్థాలు, తయారు చేసుకునే విధానం చూసుకుందాం. కాకరకాయ టమాటీకి కావాల్సిన పదార్థాలు: కాకరకాయ, టమాటీ, పచ్చిమిరపకాయలు. కాకరకాయని ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. బాండిలో నూనె మరగగానే ఈ టమాటీ ముక్కలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి అవి కాస్త సగ్గే లోపల ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఆ కాకరకాయని ముక్కలు కట్ చేసుకుందాం. టమాటాలు ఈ విధంగా సగ్గగానే పసుపు వేసి దాని మీద కొంచెం కారం కూడా వేసి కొంచెం బాగా మగ్గనిద్దాం. కాకరకాయ తినాలంటే పిల్లలు అసలు మొగ్గు చూపరు. దాన్ని తినిపించడానికి కోసం ఈ విధంగా తయారు చేస్తే కనుక చక్కగా తింటారు. అసలు ప్రతి 15 రోజులకో వారానికోసారి పిల్లలకి కాకరకాయని మనం అలవాటు చేయాలి. ఎందుకంటే వాళ్ళు చిరుతిండ్లు అలాంటివన్నీ తిని కడుపంతా పాడు చేసుకుంటారు. అలాంటి వాళ్ళకి సునాయాసంగా కాకరకాయ ఈ విధంగా తయారు చేసి పెడితే కనుక చక్కగా తింటారు, కడుపు కూడా క్లీన్ అయిపోతుంది. అప్పుడప్పుడు చేతిని కూడా అలవాటు చేస్తూ ఉండాలి. ఈ విధంగా నీళ్ళు వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. చూసారా, దగ్గరికి అయిపోయింది. ఈ విధంగా అయిపోయిన తర్వాత వేడివేడి అన్నంలో పిల్లలకి చక్కగా 1-2 ముద్దలు పెడితే ముందు కొంచెం ఇబ్బంది పడతారు, తర్వాత తింటారు. ట్రై చేసి కామెంట్ తెలియచేయండి. హరే కృష్ణ.